నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఒమన్ నుంచి ఇండియాకు వచ్చే వారికి సలాం ఎయిర్ గుడ్ న్యూస్ చెప్పింది. వివరాల్లోకి వెళితే ఒమన్లో తక్కువ ధరకు విమాన సర్వీసులు అందించే సలాం ఎయిర్ తన యొక్క ఉత్తేజకరమైన బ్రేకింగ్ ఫేర్స్ ప్రచారాన్ని ప్రారంభించింది. దీని ద్వారా ప్రయాణికులకు పంతొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది ఒమన్ రియాలకు మనం చూసుకుంటే తమకు ఇష్టమైన గమ్యస్థానాలకు ప్రయాణించే అవకాశం కల్పించింది. మస్కట్ నుంచి Doha, Dubai, Alexandria, Kuwait, Dammam, Hyderabad, Calicut, Bengaluru, Chennai, Jaipur, Islamabad, Lahore, Karachi, Tehran, Shiraz, అలాగే ఢిల్లీ, సియాల్కోట్ మరియు ముల్తాన్లతో సహా దానికి సంబంధించిన విస్తృతమైన నెట్వర్క్లోని వివిధ నగరాలకు ప్రయాణించే ప్రయాణికులకు ఈ అవకాశం కల్పిస్తూ ఉందని చెప్పేసి Salam air marketing head Khadija Al Kindi గారు స్థానిక మీడియాకు తెలిపారు. ఈ ఆఫర్ మనం చూసుకుంటే ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ నుంచి అమల్లోకి వచ్చింది, ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కొనసాగుతూ ఉందని చెప్పేసి. అలాగే ప్రయాణికులు ఇప్పుడు టికెట్లు బుక్ చేసుకుంటే ఇరవై ఎనిమిదవ తేదీలోపు టికెట్లు బుక్ చేసుకుంటే అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి మరియు నవంబర్ ముప్పై మధ్య తమ యొక్క ప్రయాణాలను బుక్ చేసుకోవచ్చు. సీట్లు పరిమితంగా ఉన్నాయి. బుకింగ్లన్నీ కూడా సలాం ఎయిర్ అధికారిక వెబ్సైట్ ద్వారా లేదా ఎయిర్లైన్ అధీకృత సేల్స్ ట్రావెల్ ఏజెన్సీల ద్వారా మాత్రమే చేసుకోవాలని సూచించారు. కాబట్టి ఎవరైనా ఒమన్ నుంచి ఇండియాకు వస్తూ ఉంటే మీరు అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి నవంబర్ ముప్పైవ తేదీలోపు ఇండియాకు వస్తూ ఉంటే ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీలోపు మీ యొక్క టికెట్ని అయితే బుక్ చేసుకోండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.